Welcome to Sanatan Spiritual Knowledge ఛానల్కి. ఈ వీడియోలో మనం దశ మహావిద్యలలో మొదటి మహావిద్య అయిన శ్రీ కాళీదేవి గురించి తెలుసుకుందాం. కృష్ణవర్ణంతో ప్రకాశించే శ్రీ కాళీదేవి దశ మహావిద్యలలో మొదటి మహావిద్య. అశ్వయుజ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమైనది. శ్రీ కాళీదేవి ఉపాసన ఎంతో ఉత్కృష్టమైనదిగా శాక్తేయ సాంప్రదాయం చెబుతోంది. తాంత్రోక్త మార్గంలో శ్రీ కాళీదేవి మహావిద్యను ఆరాధిస్తే సకల వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, శత్రునాశనం, దీర్ఘాయువు, సకల లోక పూజతత్వం సాధకుడికి కలుగుతుంది. భయంకర ఆకారంతో తాంత్రశాస్త్రంలో కాళీదేవికి ప్రత్యేక స్థానం ఉంది. కాళీ ఉపాసన అతి శీఘ్ర ఫలదాయిని. ఒక జీవిత కాలంలో పట్టే సాధనను కాళీమాత కొన్ని నెలలలో ఇవ్వగలదు. కానీ ఈ సాధన అందరూ చేయలేరు. ఇది చాలా కష్టమైన సాధన. పార్వతీదేవి ఉగ్రరూపమే కాళికాదేవి. ఈమె సృష్టికి చైతన్య రూపం, కాలస్వరూపం. సమస్త విద్యలకు ఆది రూపం మహాకాళి. ఆ దేవి విద్యామయ శక్తులనే మహావిద్యలని అంటాం. అనేక సంవత్సరములకు కాని ఫలించని యోగ మార్గ సాధన కొద్ది మాసాలలోనే, రోజులలోనే సాధించాలనుకుంటే కాళీ ఉపాసనను చేస్తారు. కానీ కాళీ శక్తిని తమ శరీరంలోకి ఆకర్షించుకునేటప్పుడు అగ్నితో సమానమైన మంటలని, భయంకరమైన బాధని యోగి అనుభవిస్తాడు. కాళీ అంటే కాలం అని అర్థం. కాళీమాతను జ్ఞానశక్తికి, క్రియాశక్తికి, సృష్టి శక్తికి ఆదిమాతగా చెబుతాం. నిర్యాణ తంత్రంలో త్రిమూర్తులను కాళీమాతయే సృష్టించింది అని చెప్పబడుతోంది. కొన్ని సాంప్రదాయాలలో అష్టవిధ కాళికామూర్తుల యొక్క వర్ణన ఉన్నది. ఇవి ఆ కాళీమాత యొక్క ఎనిమిది రూపాలు. దక్షిణకాళిక, సిద్ధకాళిక, గుహ్యకాళిక, శ్రీకాళిక, భద్రకాళిక, చాముండాకాళిక, శ్మశానకాళిక, మహాకాళిక. మహాకాలుని వలె మహాకాళి కూడా సృష్టి వినాశనమును, సృష్టి సంహారమును అంత్యకాలమునందు చేసే మహారుద్ర రూపిణి. కాలం నుంచే పదార్థము పుట్టి మరలా ఆ కాలంలోనే పదార్థము అంతం కలిసిపోతుంది. ప్రళయాంతమున జరిగే మహాప్రళయమునకు ప్రత్యక్ష సాక్షి మహాకాళి.
కాళీమాత నడుము చుట్టూ మానవ ఖండిత కరములు చుట్టుకొని ఉంటుంది. అంటే తాను కనబడకుండా మానవుల చేతులతో తాను పనిచేయిస్తూ ఉంటాను అన్న సిద్ధాంతానికి ప్రతీకగా ఈ విషయాన్ని చెబుతారు. మనిషికి ఏదైనా పని చేయాలంటే మనసులో భయం మరియు సంశయం ఎక్కువ. ఆ భయాన్ని పోగొట్టి మనిషిని సన్మార్గంలో నడిపే మాతే ఈ శ్రీ కాళీమాత. దారుకుని వధించడానికి దుర్గాదేవి నుదుటి నుండి క్రోధోజ్వాలమైన కాళికాదేవి జన్మించింది. రక్తబీజుడనే రాక్షసుణ్ణి సంహరించడానికి భయంకర రూపిణి అయి అవతరించింది. కాళికాదేవి నల్లని రూపం తమోగుణానికి ప్రతీక. ఒక చేతిలో ఆమె ఖండించిన అసురుని తల, ఖడ్గం, వరద అభయ హస్తాలతో ఉంటుంది. అమ్మ శ్మశానంలో నర్తిస్తుంది. కాలం అంటే వినాశనం అనే అర్థం. ఆ వినాశనం అనివార్యమైనది. సృష్టించబడిన ప్రతి వస్తువు నాశనం కాక తప్పదు. సృష్టించిన దాన్ని తిరిగి తనలోకి లయం చేసుకునే శక్తి కాళిక. ఆమె మహాకాలుని స్త్రీ రూపం. ఆమె మెడలోని పుర్రెల దండ దుష్టులను భయపెడుతుంది. ఆమె దండంలోని పుర్రెలు ఇరవై రెండు బీజాక్షరాలకి ప్రతీకలు. కాళికాదేవి విద్యాదాయిని. కాళికాదేవి మనలోని జాడ్యాలను, భయాలను తొలగించి చైతన్యాన్ని ఇస్తుంది. శత్రువుల నుంచి, దుష్టపీడల నుంచి కాపాడుతుంది. అఖండమైన విద్యాప్రాప్తిని ప్రసాదిస్తుంది. కాళీ రూపం భయం గొలిపేదిగా ఉంటుంది. కానీ తత్వం తెలుసుకుంటే భయం ఉండదు. కాళీ దర్శనం కలిగితే అంతకంటే అదృష్టం మరొకటి ఉండదు. కాళికా వరప్రసాదానికి అసాధ్యం అనేది ముల్లోకాలలో లేనేలేదు. అతని ఆజ్ఞను పంచభూతాలు తలవంచాల్సిందే. భయంకరమైన కాళీ రూపాలు కూడా చాలా ఉన్నాయి. అవి చూసి సామాన్య సాధకులు తట్టుకోలేరు. కాళీమాత రూపాలు ఒకటి కాదు, అనేకం ఉన్నాయి. భద్రకాళి, శ్మశానకాళి, కరళకాళి, మహాకాళి ఇలా చాలా రూపాలు ఉన్నాయి. వాటిలో శ్మశానకాళి రూపం అత్యంత భయానకం. కానీ మహాకాళి అలా కాదు. ఆమె రూపం అత్యంత మనోహరంగా ఉండి మాతృత్వ భావనను కలిగిస్తుంది. మన సొంత తల్లిని కొన్ని ఏళ్ల తర్వాత చూచినప్పటికంటే ఇంకా ఎక్కువ ప్రేమ హృదయంలో పెల్లుబీకుతుంది. కారణం ఆమె ప్రపంచానికే తల్లి, ఆదిశక్తి.
శివుడు అనగా సృష్టికి ముందు ఉన్నటువంటి అఖండ నిరాకార నిశ్చల పరమతత్వం. అట్టి నిశ్చల తత్వమున కదలిక వచ్చి సృష్టి జరిగింది. ఆ కదలిక శక్తి. ఆ శక్తియే మహాకాళి. అచేతనంగా పడి ఉన్న శివుడు సృష్టికి మూలము, ఆధారము అయిన పరమాత్మ. ఆ పరమాత్ముని ఆధారంగా శక్తి సృష్టి స్థితి లయలను చేస్తున్నది. అనగా అచేతన బ్రహ్మము పైన చేతనాత్మక శక్తి నాట్యం చేస్తున్నది. సాధకుడు ఇంద్రియాతీతుడై సమాధి అవస్థలో ప్రవేశించినప్పుడు దేహస్పృహను కోల్పోతాడు. అప్పుడు శవం మాదిరిగా అచేతనుడై పడి ఉంటాడు. కానీ ఆ అచేతనునిలో ఆద్యశక్తి కుండలిని రూపంలో జాగృతమై ఉంటుంది. కదలిక లేక సమాధి అవస్థలో ఉన్న సాధకునిలో మహాశక్తి జాగృతమై ఉంటుంది. ఆ శక్తి అతనిలోని రాక్షసత్వాన్ని ఒకే దెబ్బతో అంతం చేస్తుంది. అతనికి వరద అభయశక్తిగా నిలిచి ఉంటుంది. ఆ జాగృత శక్తి ముందు ఏ రాక్షస ప్రవృత్తులు నిలవలేవు. చావులేని రక్తబీజుడైనా సరే ఈ శక్తి ముందు అంతం కావలసిందే. మనిషి తనలోని పశు ప్రవృత్తిని, రాక్షస ప్రవృత్తిని పోవాలని ఎన్నో ప్రయత్నాలు చేయవచ్చు. కానీ అవి సఫలం కావు. పూర్తిగా కళ్ళు తెరిచిన జాగృత కుండలిని శక్తి మాత్రమే ఈ పని ఒక్క క్షణంలో చేయగలుగుతుంది. కాళీదేవి అనుగ్రహం పొందగలిగితే అట్టివాని జన్మలో ఇంకా అందుకోవలసిన శిఖరాలు ఉండవు. ఆమె సర్వశక్తిమయి, పరబ్రహ్మ, మహిషి అనే దేవి భాగవతం స్తుతిస్తుంది. సమస్త లోకాలు, భువనాలు ఆ శక్తి ఆటలు, లీలా విలాసాలు. సమస్త అవతారాలు, దేవతలు ఆమె బిడ్డలు. ఆ శక్తిలోనే పుట్టి పెరిగి లయిస్తుంటాం. కాళీశక్తికి అతీతంగా ఏదీ లేదు, ఎవరూ లేరు. ఇదే కాళీతత్వం. శాక్తేయులు ఈమెను తాంత్రిక దేవతగా, బ్రహ్మ జ్ఞానాన్ని కలిగించే దేవిగా ఆరాధిస్తారు. ఈమెను కొందరు భవతారిణిగా కొలుస్తారు. రామకృష్ణ పరమహంస వంటి యోగులు ఈమెను కాళీమాతగా పూజించారు.
చాందోగ్యోపనిషత్తులో పేర్కొనబడిన సంవర్గ ప్రాణ విద్యల ఆధారంగా కాళీ ఉపాసన జరుగుతుంది. దేవతలలోని వాయువు, మానవులలోని ప్రాణము అనునవి రెండును ముఖ్యమైన సంవర్గములు. ఇవియే సకల ప్రాణకోటికి చైతన్యశక్తిని ఇచ్చునవి. ఈ ప్రాణవాయువు యొక్క వైశ్విక చైతన్యశక్తినే తాంత్రికులు కాళీగా ఉపాసిస్తారు. కాళీదేవి సాధన వల్ల అసాధ్యాలను సాధించవచ్చు. లోకంలో ఇది అసాధ్యం, జరగదు అనుకున్న పనులు కాళీమాత అనుగ్రహం ఉంటే చిటికెలో జరుగుతాయి. ఇది ఎట్లా సాధ్యమవుతుంది అంటే కాళీ అనుగ్రహంతో కాలగతి త్వరితం అవుతుంది. కర్మ పరిపక్వత త్వరగా అవుతుంది. చెడు కర్మ భస్మీభూతం అవుతుంది. అనేక జన్మల కర్మానుభవం ఒక్క జన్మలో జరుగుతుంది. మహాకాళి శక్తికి ఎదురు నిలిచి శక్తి ప్రపంచంలోనే లేదు. ఆ శక్తియే ప్రసన్నురాలైనప్పుడు ఇక మన మానవుడు సాధించలేనిదంటూ ఉండదు. కాళీ మంత్రం అద్భుతమైన క్రియాశక్తిని మనిషిలో మేల్కొలుపుతుంది. నిద్రాణంలో ఉన్న కుండలిని శక్తిని కూడా అదే సులభంగా మేల్కొలుపుతుంది. కాళీమాత మెడలో పుర్రెల దండ ఉంటుంది. ఈ పుర్రెలు తంత్రశాస్త్రం ప్రకారం యాభై ఉంటాయి. తంత్ర విజ్ఞానం ప్రకారం ఇవి సంస్కృతంలోని యాభై అక్షరాలతో సమం. ఈ యాభై అక్షరాలు షట్చక్రాలలోని యాభై దళాలలో ఉంటాయి. కుండలిని సాధన చేసేవారికి వీటి గురించి వివరాలు తెలిసే ఉంటాయి. మూలాధార పద్మం నాలుగు దళాలు, స్వాధిష్టాన పద్మం ఆరు దళములు, మణిపూరక పద్మం పది దళములు, అనాహక పద్మం పన్నెండు దళములు, విశుద్ధ పద్మం పదహారు దళములు, చివరిదైన ఆజ్ఞా పద్మం రెండు దళములు. అన్నీ కలిపి యాభై దళములలో యాభై అక్షరాలు, యాభై స్పందనలుగా ఉంటాయి. సమస్త మంత్రాలు ఈ యాభై అక్షరాల వివిధ సమాహారాలే. కనుక మాతే సర్వమంత్రమయి, సర్వమంత్రస్వరూపిణి. శరీరమందు నిరంతరము ప్రవహించుచు జీవయాత్రను నిర్వహించుచున్న ఈ ప్రాణవాయువు ప్రతి కదలికలోనూ ఏకాగ్రతను కల్పించి చాంచల్యము లేని మనసుతో మాతను కొలిచేవారిని కాళీమాత ఎప్పుడూ రక్షించును.